ఇది vijayanagaram మూడు లాంతర్ల జంక్షన్ అండి. Vijayanagaram అనేది ఎంతోమంది కళాకారులకి జన్మనిచ్చింది. కవులు, పండితులు, గాయకులు, సంగీత విద్వాంసులు, హరికథా విద్వాంసులు ఇలా ఎంతమందో, గురజాడ, ఆదిభట్ల, ఆరుద్ర, gantasala, పి సుశీల, దూరం వెంకట వెంకటస్వామి నాయుడు, సాలూరి రాజేశ్వరరావు, ఇలా ఎంతమంది ఒక పెద్ద ఒక పెద్ద లిస్టే అవుతుంది. సో వీళ్ళందరి ఫోటోలతో అక్కడ ఈ దీన్ని అలంకరించారు ఈ జంక్షన్ని. Vijayanagaram టౌను చూడటానికి చాలా సాదాసీదాగా అనిపిస్తుంది. కానీ Vijayanagaram గత చరిత్రలోనికి వెళ్తే ఎంతో ఘన చరిత్ర ఉంది. అన్నిటికన్ అన్నిటికీ ముఖ్య కారణం విజయనగరంలో పూసపాటి వంశస్థులే కారణం. వాళ్ళు సంగీతాన్ని, సాహిత్యాన్ని ఎంతో ప్రేమించారు, ఆరాధించారు, ప్రోత్సహించారు, ఎన్నో భూదానాలు చేశారు. విజయనగరంతో మీ అనుబంధాన్ని, అనుభవాలని ఏమైనా ఉంటే రాయండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ my channel. జై హింద్.